అపోస్తుల కార్యములు పదిహేనవ అధ్యాయము కొందరు యోదయ నుండి వచ్చి మీరు మోసే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి పౌలునకును బర్ణబాకును వారితో విశేష వివాదమును తర్కమును కలిగినప్పుడు ఈ అంశము విషయమై పౌలును బర్ణబాయు తమలో మరికొందరును ఇర్షలేమునకు అపోస్తుల యుద్ధకును పెద్దల యుద్ధకును వెళ్ళవలెనని సహోదరులు నిశ్చయించిరి కాబట్టి వారు సంగము వలన సాగనంపబడి ఫెనికే సమరయ దేశముల ద్వారా వెళ్ళుచు అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరిచి సహోదరులకందరికీ మహా సంతోషము కలుగజేసిరి వారు యర్షలేమునకు రాగా సంగపు వారును అపోలను పెద్దలను వారిని చేర్చుకొని దేవుడు తమకు తోడై ఉండి చేసినవన్నీయు వారు వివరించిరి పరిశైల తెగలో విశ్వాసులైన కొందరు లేచి అన్యజనులకు సున్నతి మోషే ధర్మశాస్త్రమును గైకొనుడని వారికి ఆజ్ఞాపింపవలనని చెప్పిరి అప్పుడు అపోస్తులను పెద్దలను ఈ సంగతిని గూర్చి ఆలోచించుటకు కూడి వచ్చిరి బహుతర్కరము జరిగిన తరువాత పేత్రులు లేచి వారి తిట్లనను సహోదరులార ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యము విని విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకొనేనని మీకు తెలియను మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుధాత్మను అనుగ్రహించి వారిని గూచి సాక్ష్యం ఇచ్చెను వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరచి మనకును వారికి ఏ భేదమైనను కనుపరచలేదు గనుక మన పితరులైనను మనమైనను మోయలేని కాడిని శిష్యుల మెడ మీద పెట్టి మీరెందుకు దేవుణ్ణి శోధించుచున్నారు ప్రభువైన ఏ స్కృప మనము రక్షణ పొందుదుమని నమ్ముచున్నాము కదా అలాగే వారును రక్షణ పొందుదురు అనెను అంతటా ఆ సమూహం అంతయు ఊరకుండి బర్ణబాయు పౌలును తమ ద్వారా దేవుడు అన్యజనులలో చేసిన సూచక క్రియలను అద్భుతములను వివరించగా ఆలకించెను వారు చాలించిన తరువాత యాకోబు ఇట్లనెను సహోదరులారా నా మాట ఆలకించుడి అన్యజనులలో నుండి దేవుడు తన నామము కొరకు ఒక జన్మను ఏర్పరచుకున్నటకు వారిని ఎలాగూ మొదట కటాక్షించను సుమయోను వివరించి ఉన్నాడు ఇందుకు ప్రవక్తల వాక్యము సరిపడి ఉన్నవి ఎట్లనగా ఆ తరువాత నేను తిరిగి వచ్చదను మనుషులలో కడమవారును నా నామము ఎవరికి పెట్టబడినో ఆ సమస్తమైన అన్యజనులను ప్రభువును వెతుకున్నట్లు పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టెదను దాని పా పాడైన వాటిని తిరిగి కట్టి దానిని నిలువ పెట్టెదనని అనాది కాలము నుండి ఈ సంగతులను తెలియపరిచి ప్రభు సెలవిచ్చుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది కాబట్టి అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను జారత్వమును గొంతుపిసికి చంపిన దానిని రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక రాసి పంపవలెనని నా అభిప్రాయము ఏలయనగా సమాజ మందిరములలో ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములు చదువుట వలన మునుపటి తరముల నుండి అతని నియమమును ప్రకటించు వారు ప్రతి పట్టణంలో ఉన్నారని చెప్పెను అప్పుడు సహోదరులలో ముఖ్యులైన బర్సబా అను మారు పేరు గల యూధానుశీలను తమలో ఏర్పరచుకొని పౌలుతోనూ బర్నబాతోనూ అంతి ఒకయకు పంపుటయుక్తమని అపోస్తులకును పెద్దలకును సంఘమంతటికీ తోచెను వీరు వ్రాసి వారి చేత పంపినదేమనగా అపోస్తులను పెద్దలైన సహోదరులను అంత్యకియలోను సిరియాలోను కిలికియలోను నివసించుచు అన్యజనులుగా నుండిన సహోదరులకు శుభము కొందరు మా యుద్ధ నుండి వెళ్ళి తమ బోధ చేత మిమ్మును కలవరపరచి మీ మనసులను చెరుపుచున్నారని వింటిమి వారికి మేము అధికారం ఇచ్చి ఉండలేదు గనుక మనుషులను ఏర్పరచి మన ప్రభువైన యేసుక్రీస్తు పేరు కొరకు తమ్మును తాము అప్పుగించుకునిన బర్ణబా పౌలు అను మన ప్రియులతో కూడా మీ యొద్దకు పంపుట యుక్తమని మాకందరికీ ఏకాభిప్రాయము కలిగాను కాగా యూధాను శీలను పంపియున్నాము వారును నోటి మాటలతో ఈ సంగతులు మీకు తెలియచేతుడు విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును విసర్జింపవలను ఈ అవశ్యమైన వాటి కంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచను వీటికి దూరంగా ఉండుటకు జాగ్రత్త పడితిరా అది మీకు మేలు మీకు క్షేమం కలువును గాక అంతట వారు సెలవు పుచ్చుకొని అంతి యొక్క వచ్చి శిష్యులను సమకూర్చి ఆ పత్రిక ఇచ్చిరి వారు దానిని చదువుకొని అందువల్ల ఆదరణ పొంది సంతోషించిరి మరియు యూదాయు శీలయు ప్రవక్తలై ఉండినందున మాటలతో సహోదరులను ఆదరించి స్థిరపరిచిరి వారు అక్కడ కొంతకాలం గడిపి సహోదరుల యుద్ధ నుండి తమ్మును పంపిన వారి యొద్దకు వెళ్ళుటకు సమాధానంతో సెలవు పుచ్చుకొనిరి అయితే పౌలును బర్ణబాయు అంత్యోకయలో నిలిచి ఇంకా అనేకులతో కూడా ప్రభువాక్యం బోధించుచూ ప్రకటించుచూ నుండిరి కొన్ని దినములైన తరువాత ఏ ఏ పట్టణములలో వాక్యము ప్రచుర పరిచితమో ఆయా ప్రతి పట్టణంలో ఉన్న సహోదరుల యుద్ధకు తిరిగి వెళ్ళి వారు ఎలాగున్నారో మనము చూస్తామని పౌలు బర్ణబాతో అనెను అప్పుడు మార్కు అని మారు పేరు గల యోహాను వెంట పెట్టుకుని పోవుటకు బర్ణబా ఇష్టపడేను అయితే పౌలు పంఫులియాలో పని కొరకు తమతో కూడా రాక తమ్మును విడిచిన వారిని వెంటబెట్టుకుని పోవట యుక్తము కాదని తలంచెను వారిలో తీవ్రమైన వాదము కలిగినందున వారు ఒకని ఒకడు విడిచి వేరైపోయి బర్న్నపా మార్కును వెంటబెట్టుకొని ఓడ ఎక్కి కుప్రాకు వెళ్ళెను పౌలు శీలను ఏర్పరచుకొని సహోదరుల చేత ప్రభువు కృపకు అప్పగింపబడిన వాడై బయలుదేరి స్థిరపరచుచు సిరియా కిలికియా దేశముల ద్వారా సంచారము చేయుచుండెను ఈ వాక్యం దేవుడు దీవించను గాక ఆమె రోజు వాక్యం విన్నారు కదా మరికొంతమంది వినిపించండి ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్